హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారని నేను సీతువాల NANI అని కూడా పిలుస్తారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కోడి కాకి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కోడి కాకిగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ కోడి కాకి పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజీగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది 3.5 కేజీ. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 16 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 16 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు 16 నెలలు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ కోడి కాకి పుంజు యొక్క ధర వచ్చేసరికి 10,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 10,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. 10,000 రూపాయలండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. అంటే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి, అప్పుడే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సాధారణంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే ఒకవేళ నచ్చితే కనుక డైరెక్ట్గా మీరు అంటే కొత్త కొత్త దూరమైనా సరే మీ పుంజు నచ్చితే కనుక నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకోవచ్చు. అంతేకాకుండా మనతో పాటు ఒకవేళ పుంజు నచ్చి కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్టేషన్ చేసుకుని మనమే తీసుకెళ్ళచ్చండి. సేఫ్టీగా ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు ఇప్పుడు ఈ చలికాలంలో కానివ్వండి, అలాగే కొంచెం వర్షాలు పడుతున్నాయి, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి మీరు నేరుగా లైవ్లో వెళ్తే కనుక మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ అంటే ఉంటుంది. ఎందుకంటే మనం లైవ్లో చూసి కొనుక్కున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు దయచేసి మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. నేను NANI గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా నీట్గా పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.